Z B nine news కి స్వాగతం. VHR ఫౌండేషన్ ఫౌండర్ వ్యాల హరీష్ రెడ్డి ఆదేశం మేరకు తెలంగాణ రాష్ట్ర మాజీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్ జన్మదిన వేడుకలు VHR ఫౌండేషన్ రామగుండం టీం ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ సభ్యులు, స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని కొప్పుల ఈశ్వర్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో VHR ఫౌండేషన్ సభ్యులతో పాటు స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముప్పై రెండవ డివిజన్ అధ్యక్షులు కడమండ శ్రీహరి, ఇరవై ఎనిమిదవ డివిజన్ అధ్యక్షులు కొండా సురేష్, ఇరవై ఎనిమిదవ డివిజన్ యూత్ అధ్యక్షులు పోయిల రవికుమార్, ముప్పైవ డివిజన్ సుంకరి మహేందర్, దొడ్డ సంపత్, రొడ్డ సంపత్, టీబీజీకేఎస్ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
సమసమాజ నిర్మాణం కోసం, నవసమాజ పునర్నిర్మాణం కోసం ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో తిరుగుబాట్లతో మొదలైన తన జీవన ప్రస్థానాన్ని నేడు ఒక కార్మికుడిగా, కార్మిక నాయకుడిగా, నేడు ఒక రాజకీయ నాయకుడిగా అరవై ఏడవ పుట్టినరోజు జరుపుకుంటున్న శ్రీ కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అరవై ఏడు సంవత్సరాల తన జీవితంలో యాభై సంవత్సరాలు ఒక పోరాటమే పరమావధిగా, ప్రజా సమస్యల పరిష్కారమే తన ధ్యేయంగా ముందుకు నడుస్తూ ఈ జీవన ప్రయాణాన్ని ఒక ప్రస్థానంగా, యాభై సంవత్సరాల ప్రస్థానంగా ఈరోజు గౌరవశ్రీ కొప్పుల సారీ గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి చేతుల మీదుగా ఒక పుస్తకం ఆవిష్కరించబడింది ఇందాకనే. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు VHR ఫౌండేషన్ అధినేత శ్రీ వ్యాళ్ళ హరీష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రామగుండం నియోజకవర్గంలో గోదావరిఖని చౌరస్తాలో VHR ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొప్పుల ఈశ్వర్ గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వేడుకలకు సహకరించిన మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.